Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎంతో సింపుల్గా ఫాస్ట్ ఫుడ్ స్టైల్లో టేస్టీ ఎమ్మీ veg Manchuria మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో చిన్నపిల్లలకైతే చిటికలు అయితే చేసి పెడితే చాలా ఎంజాయ్ చేస్తూ అయితే తింటారనమాట. ఫస్ట్ టైం చేసినా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి అనమాట. ఫస్ట్ అయితే క్యాబేజీతో మనం మంచూరియన్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి సన్నగా అయితే కట్ చేసుకోవాలి. క్యాబేజీ అయితే వాష్ చేసుకుని సన్నగా మనకు వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకున్న తర్వాత టేస్ట్ సరిపడినంత సాల్ట్ అండ్ స్పైసీనెస్ సరిపడినంత కారం అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ అవ్వాలి. ఇవి బాగా మిక్స్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి మైదాపిండి అండ్ టూ టేబుల్ స్పూన్ వచ్చేసి కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని గరం మసాలా కూడా మనం హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. నేనైతే బయటది అయితే వేస్తున్నాను, హోమ్ మేడ్ పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. సో హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి కూడా వేసుకొని రెండు రెమ్మల కరివేపాకు అండ్ కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని ఇవి బాగా మనం వాటర్ అయితే యాడ్ చేయకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో పిండి వచ్చేసి ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది.
పిండి కన్సిస్టెన్సీకి.
మంచూరియన్ బాల్స్ వచ్చేసి మరీ గట్టిగా ఉండకూడదు, అలానే మరీ పలుచగా అయితే ఉండకూడదు అనమాట. మనకి బాల్స్ వచ్చేంత వరకు ఈ విధంగా అయితే కలుపుకుంటే సరిపోతుంది అనమాట. వాటర్ అయితే మాత్రం యాడ్ చేయకూడదు. సో ఆయిల్ అయితే హీట్ అవ్వడానికి నేను డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే హీట్ అవ్వడానికి పెట్టుకున్నాను అనమాట. సో ఫ్లేమ్ వచ్చేసి మనకి ఆయిల్ లో టు మీడియం ఫ్లేమ్లో అయితేనే ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో ఉంటే ఏంటంటే మనకి మా బాల్స్ వచ్చేసి త్వరగా అయితే మాడిపోతాయి. లో టు మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టుకుంటూ ఆ బాల్స్ అయితే మనం వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం పిండి వేయంగానే బాల్స్ అయితే వేయంగానే మనం గరిటెతో అయితే కదుపుకుండా ఉండాలి, లేదంటే త్వరగా అయితే విరిగిపోతాయి అన్నమాట బాల్స్ అయితే. ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మిగతా పిండి కూడా ఇలానే బాల్స్ అయితే వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బౌల్ అయితే తీసుకొని దానిలో వచ్చేసి మనం one and half table spoon వచ్చేసి కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. దీనిలోకి హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎలాంటి లమ్స్ అనేవి లేకుండా వాటర్ అయితే ఇలా మనం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, కార్న్ఫ్లోర్ వాటర్. సో ఇలా పాలలాగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఏడెనిమిది రెబ్బలు చిన్నులపాయలు and one capsicum and one onion and one పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. వీటిని మనకు బాగా వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఎంత వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకుంటే అవైతే మనకి ఎంతగా సన్నగా కట్ చేసుకుంటే అంత బాగా ఫ్రై అయితే అవుతాయి అన్నమాట. సో నేనైతే ఈ విధంగా అయితే నాకు వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకున్నాను క్యాప్సికమ్, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు. సో ఇంట్లోనే మనం ఇలా పిల్లలకి చేసి పెట్టుకుంటే చాలా అంటే చాలా బెటర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేను ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసు వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, అవి అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కూడా సన్నగా అయితే కట్ చేసుకున్నవి యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. మరీ గోల్డ్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే అవసరం లేదనమాట, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సోయా సాస్ వచ్చేసి వన్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. అండ్ టొమాటో సాస్ వచ్చేసి నేను టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో పచ్చిమిర్చి సారీ గ్రీన్ చిల్లీ సాస్ ఉంటుంది కదా, అది వచ్చేసి నేను టూ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. స్పైసీనెస్ అయితే కొంచెం బాగుంటుంది, కొంచెం గ్రీన్ చిల్లీ సాస్ ఎక్కువ వేసుకుంటే కనుక బాగుంటుంది అని చెప్పేసి నేనైతే స్పైసీనెస్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. మీరు స్పైసీనెస్ చూసి యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెనిగర్ కూడా ఒక టీ స్పూన్ అయితే యాడ్ చేసుకొని ఇవి బాగా మిక్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
సాసెస్ యాడ్ చేసుకున్నప్పుడు ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే చేదైతే వస్తుందన్నమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మిక్స్ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ ఉంది కదా, అవి కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం ఫ్రై అయితే చేసుకోండి అనమాట. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అయితే వెజిటేబుల్స్ పెట్ పట్టేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు కొద్దిగా చిక్కు కనిపిస్తే మాత్రం యాడ్ వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ హాఫ్ టీ స్పూన్ వచ్చేసి సాల్ట్ యాడ్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న మంచూరియన్ బాల్స్ కూడా యాడ్ చేసుకొని ఈ సాసెస్ అన్నీ మనకి మంచూరియన్స్ బాల్స్కి పట్టేంత వరకు ఫ్రై చేసుకోండి.
అండ్ గరిటెతో అయితే కలపకూడదు అనమాట.
అండ్ గరిట మంచూరియన్ బాల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాల్స్ అయితే బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే veg Manchuria అయితే రెడీ అయిపోతుంది అనమాట.
సో చూసారు
కదా, ఎంతో సింపుల్గా అయితే veg Manchuria అయితే మనం ఇంట్లోనే ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో పిల్లలు పెద్దలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అయితే తినేస్తారనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం చేసిన చాలా యమ్మీగా అండ్ స్పైసీగా అయితే ఉన్నాయి అనమాట బాల్స్ కూడా.
చాలా సాఫ్ట్గా అయితే ఉన్నాయి. ఈ
ఇలా కనుక ట్రై చేస్తే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నా వీడియో నచ్చితే please like and share, subscribe to my channel. And మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Until then stay tuned guys. Bye bye.